ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. మనం దేవుని వెంబడించాలి అంటే ఈ లోకంలో కొన్నింటిని విడిచిపెట్టాలని చెప్పుకుంటున్నాము, ఆ అంశంలోనే ఉన్నాము. మొదటిగా అబ్రామ్ గురించి చెప్పుకున్నాము. అబ్రామ్ తన స్వదేశమును, సొంత ఆస్తులను, తన బంధువులను అందరినీ వదిలేసి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం దేవుని మాటను విని. అలాగే ఈ రోజున యోసేపు గురించి చూసుకున్నాం. యోసేపు కూడా పోతీఫరు భార్య నుంచి పాపమును విడిచిపెట్టుటకు తన పై వస్త్రమును విడిచేసి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, యోసేపు జీవితం అంతా కష్టాలమయం. పుట్టినప్పటి నుంచి కష్టాలు అతనికి. ఎందుకంటే మరి యాకోబు గారికి వృద్ధాప్యమందు పుట్టి ఉన్నాడు, ముసలి వయసులో పుట్టి ఉన్నాడు యోసేపు. అందుకని యోసేపుని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. అంత మాత్రమే కాకుండా యోసేపు అంటే ఆయనకి చాలా ఇష్టం. మరి యోసేపును అలా చూసుకోవటం మిగతా కుమారులకు ఇష్టం కలగట్లేదు, వారు అసూయ పడుతున్నారు. అంత మాత్రమే కాకుండా యోసేపు కలలు కనేవాడు. ఆయన ఒక ఒకరోజు కల కన్నప్పుడు తన చేనులో పనులన్నీ ఆయన ఆయన పనికి వచ్చి ఆయన పనులు మాత్రం లేచి నిలబడ్డట్లుగా మిగతా పనులన్నీ వచ్చి ఆయన కాళ్ళకు చుట్టుకొని నమస్కారం చేసినట్లుగా కల వచ్చిందని చెప్పినప్పుడు వారంతా గారు అసూయపడ్డారు. అంటే మేమందరం నిన్ను కాళ్ళు పట్టుకుంటాము లేదా తల్లిదండ్రులు కూడా బాధపడ్డారు ఆ విషయంలో. సరే, అది అలా ఉండగా మరి వారికి వ్యసనం ఎక్కువైపోయింది అన్నలకు. మరి పుట్టినప్పటి నుంచి కూడా అతనికి కష్టాలే. అతన్ని మరి పొలంలో వాళ్ళు పొలం వెళ్ళినప్పుడు అత కుమారుడు అత కుమారుని పిలిచి మరి అన్నల దగ్గరికి మీరు నువ్వు వెళ్ళి రాయ్యా అని చెప్పినప్పుడు ఆయన వెళ్ళి ఉన్నారు. వెళ్ళినప్పుడు వారందరిని ఎత్తుక్కొని అన్నల కోసం వెళ్ళినప్పుడు వారంతా అదిగో కలలు కనేవాడు వస్తున్నాడు రా, దూరం నుంచి చూసి కలలు కనేవాడు వస్తున్నాడు రా. ఎప్పుడు వ్యసనమే అతని పైన. చూసారా ప్రియులారా, మంచిగా ఉంటున్నప్పుడు ఈ లోకంలో స్థానం ఉండదంటారు. నానుడు సామెత నిజమే, అది అది కూడా నిజమే. మరి ఆ మంచి వయసులో ఉన్న బిడ్డకి వారందరూ కూడా పగస్తులైపోయారు, చంపాలని నిర్ణయించుకున్నారు. వీడిని ఎలాగైనా చంపేయాలి మనం, ఆ వ్యసనాన్ని తట్టుకోలేకున్నప్పుడు తన తమ్ముడైన రూబేను చెప్తున్నారు, మనం చంపటం ఎందుకు, అతను ఒక గోతిలో పడేద్దాంలే, అతనికి కొంచెం ప్రేమ ఉంది, ఆ ప్రేమ వల్ల తన అన్నకి తన అన్న గురించి సహోదరుడి గురించి మరి అతను చంపవద్దు, మనం గోతిలో పడవేద్దాము అని చెప్పి ఒక గుంటలో పడవేసినప్పుడు ఐగుప్తులకి అతను అమ్మేసినట్లుగా మనం చూస్తున్నాం. మరి వాళ్ళు తీసుకొచ్చి మరి ఫరో రాజు యొక్క దగ్గర సంరక్షకుడుగా ఉండి అతను పోతీఫర్ గారికి పోతీఫర్ కొనుక్కున్నట్లుగా మనం ముప్పై తొమ్మిది అధ్యాయంలో చూస్తున్నాం. అంటే తల్లి ప్రేమ దూరమైంది, తండ్రి ప్రేమ దూరమైంది, అన్నదమ్ముల ప్రేమ దూరమైంది, సొంత ఊరు ప్రేమ దూరమైంది, సొంత వాళ్ళు దూరమైపోయారు. మొదటి నుంచి కష్టాలు యోసేపుకి, యోసేపు పడిన కష్టాలు చూస్తున్నారు ప్రియులారా. మరి కొంత సొమ్ము కమ్మి వేసినట్లుగా ఇక్కడ కనపడుతుంది మనకి. ఆ ఇస్మాయిల్ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము చూస్తున్నప్పుడు మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇస్మాయిలీయులు ఇరవై తులముల వెండికి అతను అమ్మి వేసిరి. వారు యోసేపునకు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయారు. ఇస్మాయిలీలకు అమ్మి వేసారు. ఎన్ని తులాలకి చూడండి ప్రియులారా, ఇరవై తులములకు ఇరవై తులములకు యోసేపుని మరి ఆ ఇస్మాయిల్ వారికి అమ్మి వేసినప్పుడు వారు ఐగుప్తుకు తీసుకొని వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారిని కూడా ముప్పది వెండి నాణెముల కొరకు ఇస్కరియోతు యూదా అమ్మి వేశాడు. ఇంచుమించుగా యేసు ప్రభు వారికి యోసేపుకి దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి. అలాంటి కష్టాలు యోసేపు కూడా పడ్డాడు. తర్వాత ఆ పోతీఫరు కొనుక్కున్నాడు అతను. అతన్ని కొనుక్కొని ఆ యోసేపుని కొనుక్కొని అతని ఇంట్లో పెట్టుకొని చూస్తున్నప్పుడు అతను వెళ్ళినప్పటి నుంచి అతని ఇంట్లో ఆస్తులన్నీ పెరుగుతూ ఉన్నాయి. పోతీఫరు ఆస్తులన్నీ పెరుగుతున్నాయి, చాలా మంచిగా ఉంటుంది ఆయనకి. కనుక ఆయన చేసే పనులన్నీ, యోసేపు చేసే పనులన్నీ ఆయనకు నచ్చుతున్నాయి. అంత మాత్రమే కాకుండా ప్రతి విషయంలో యోసేపు నాకు దేవుడు తోడయ్యుండను, దేవుడు తోడయ్యుండను, దేవుడు తోడు, దేవుడే అతనికి తోడు. అందరూ విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలేదు. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడిచినా నన్ను విడువని యేసయ్యా, విడువవు ఎడబాయనని నా తోడై నిలిచితివా. ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఆయన కృపకు సాటి ఎక్కడ ఉన్నది? కష్టాల కడలో ఉంటున్నప్పుడు ఆయనే తోడున్నాడు. అందరూ నన్ను విడిచినా నన్ను విడివని యేసయ్యా. నిజమే, ఎస్, అందరూ విడిచిన ఈ లోకంలో అంత మోసమే. ఈ లోకంలో అందరూ విడిచిపోయినా ప్రభువారు మాత్రం నిన్ను విడిచిపెట్టరు. ఎందుకంటే ఆయన నీవు నమ్మి ఉంటే. యోసేపు యెహోవాను నమ్మెను. ఆయన ప్రతి విషయంలో యెహోవా తోడై ఉండెను, యెహోవా ఆశీర్వాదం ఉండెను, యెహోవా తోడై ఉండెను. ఇదే ఉంది యోసేపు విషయంలో. యోసేపుకి యెహోవా ఆశీర్వాదం నీ మెండుగా ఉన్నది. ఈ లోకంలో తల్లిదండ్రులు విడిచేయచ్చు, అన్నదమ్ములు విడిచేయచ్చు, అందరూ విడిచినా కూడా యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు. ప్రియులారా, ఆ ఆ విధానంలో ఆ యోసేపు మరి ఆ ఇంట్లో ఉంటున్నప్పుడు మంచి నమ్మకస్తుడిగా ఉండిపోయాడు. పోతీఫరు మంచిగా నమ్మేశాడు ఆయన. నీవు వచ్చినప్పటి నుంచి మాకెన్నో మేలు జరుగుతున్నాయి కనుక ఇంటి ఈ ఇంటి మొత్తాన్ని, మేనేజ్మెంట్ మొత్తం, ఇంట్లో ఏమేమి జరగాలో, ఏం చేయాలో అవన్నీ కూడా మీరే చూసుకోండి బాబు అని చెప్పి సమస్తమును ఆయనకు అప్పగించేశాడు. యోసేపుకి అప్పగించేశాడు. నా ఇంటి పనులన్నింటినీ, పనివారముని పరివారమును కూడా అన్నీ కలిసి నీవే చూసుకోవాలి, నేను అన్నం తినుటకు మాత్రమే, మిగతా అన్నీ నాకు అవసరం లేదని చెప్పి ఉన్నాడు. అలాంటప్పుడు ఆ యోసేపు ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉంటే ఆ యోసేపు మంచి సుందరుడు, అందంగా ఉండేవాడు, గుణవంతుడు. ఇక్కడ ఉంది చూడండి, ఏడవ వచనంలో, ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఆరో వచనంలో చూద్దాం. అతడు తనకు కలిగినదంతా యోసేపు తనకు అప్పగించి తాను ఆహారం తినడు తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాదు. యోసేపు రూపవంతుడు, సుందరుడు, రూపవంతుడు సుందరుడు ఉన్నడు చూచి సాతాను అక్కడే ప్రేరేపించుకున్నది, సాతాను అక్కడే రూపొంది ఉంది, నిలబడి ఉన్నది అక్కడ పోతీఫరు భార్య రూపంలో. అతని అందమును చూసి ఆమె మోహించినది అతని. చూసారా ప్రియులారా, దేవుని బిడ్డను చూసి మోహించినది. కానీ అతన్ని రమ్మని ఇదిగో ఇదిగో తొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. ఎనిమిదవ అయితే అతడు ఒప్పుక అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పాను. అయితే శయనించు, నాతో శయనించు అని అడిగినప్పుడు ఆమె అతను ఒప్పుకోలేదు. యోసేపు నీ భర్త అనగా మరి మరి పోతీఫరుగా నీవు నా అతని భార్య ఇదిగో అతడు ఎరుగడు. అయితే అతడు ఒప్పక తన యజమానుడు తనకు కలిగినదంతా చేతికి అప్పగించను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఆ ఇంట్లో నాకంటే పైవాడు ఎవడును లేడు, నన్ను గొప్పవాడిగా చేసి ఉన్నాడు, నా ఇంట్లో అతనికన్నా గొప్పవాడు ఎవరు లేరు, కనుక అలాంటి ఆయనకి నేను అన్యాయం చేయకూడదని చెప్పు ఇక్కడ చెప్తున్నాడు చూడండి. అని భార్యతో నేను ఆ దినమున నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, నిన్ను తప్పక నన్ను అన్ని అప్పగించి ఉన్నాడని చెప్పిన్నాడు. అప్పుడు కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుంటా. చూసారు పిల్లలు, నా యజమానికి విరోధంగా అనలేదు, దేవునికి విరోధముగా. అంటే పాపం దేవునికి విరోధంగానే ఉన్నది కదా, ఆ పాపం గురించి చెప్తున్నాడు యోసేపు. ప్రియులారా చెప్తున్నాడు, దేవునికి విరోధముగా నేను ఆ పని చేయను అని చెప్పేసి శయనించుటకైనను ఆమె మాట విన్నకాడు. అట్లుండగా ఒకనాడు అతడు ఆమె పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు, అట్లుండగా ఒకనాడు ఒకనాడు అని ఉంది ఇక్కడ, ఒక రోజున అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరు అక్కడ లేరు. ఒకరోజు తన పని మీద ఆయన లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి లోపల ఎవ్వరూ లేరు, ఆయన ఒక్కడే ఉన్నారు. ఆ సమయం చూసింది పోతీఫరు భార్య, అతన్ని పట్టుకోవటానికి ప్రయత్నించింది. చూసారు ప్రియులారా, ఇక్కడ క్లియర్గా ఉంది. అట్లుండగా పన్నెండవ వచనంలో అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పారిపోయాడు. చూసారా ప్రియులు, ఎంత మంచి అవకాశం ఉంది అతనికి. ఇప్పుడు పోతీఫరు గారు పూర్తిగా నమ్మేశారు, సమస్తమును అతనికి అప్పగించాడు. భార్యను తప్పక ఇంట్లో ఉన్న ఆస్తిపాస్తులను అతనికి అప్పగించాడు, మొత్తం నమ్మేశాడు. అతను భోజనం తినడు తప్పక ఇక ఏమీ పట్టించుకోలేదు. అలాంటప్పుడు ప్రియులారా అతనికి ఎంత అవకాశం ఉంది యోసేపుకి. యోసేపు తలుచుకుంటే అన్ని కూడా కలుగుతాయి కదా. అంత మాత్రమే కదా, పోతీఫరు భార్యతో సౌఖ్యంగా ఉంటే, ఒకవేళ ఆమెతో స్నేహంగా ఉంటే ఆమె ఇంకా ఎంతో హెచ్చించేది కదా యోసేపుని. కానీ అవన్నీ కూడా ఆయన ఇష్టపడలేదు. అంత పాపము చేస్తే నేను దేవునికి, దేవుని ఎడల నేను అంత పాపం చేయలేను అని దేవుని గురించి అక్కడ చెప్పి ఉన్నాడు ప్రియులారా. చూడండి ఇక్కడ ఈ మాట శయనించుటకైనాను ఆమెతో నుండట్టుకైనాను మాట విన్నవాడు కాదు, నేను దేవునికి విరోధముగా పాపం కట్టుకోనని చెప్తున్నాడు. దేవునికి విరోధముగా చూడండి పంద పదే వచనంలో తన యజమానుని భార్యతో దినదినము యోసేపుతో మాట్లాడుచుండగాని ఆమెతో శయనించుటకైనా ఆమెతో నుండుటకైనాను ఆమె మాట విన్నవాడు కాదు. తొమ్మిదవ వచనములో ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని తన ఇది పాపము కట్టుకుంటాను కనుక నాకు అవసరం లేదని చెప్పినాడు. అప్పుడు ఆమె తన వస్త్రం పట్టుకొని శయనించమని చెప్పగా అతడు ఆమె వస్త్రమును తన చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పారిపోయాడు. ఎంత అవకాశం, మంచి అవకాశం ఉంది యోసేపుకి. కానీ ఆమె అంత ఎవరూ లేరు, చక్కగా అన్ని అనుకూలంగా ఉన్నాయి. కానీ ఆమె మాత్రం వచ్చి పట్టుకున్నప్పుడు యోసేపు మాత్రం తన కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది, అతను స్టాండర్డ్ అయ్యే అవకాశం వచ్చింది, అంత వెల్ సెట్లే వెల్ సెట్ అయ్యే అవకాశం వచ్చింది. అతనికి బాగా సెటిల్ అవ్వచ్చు, అతనికి కావాల్సినన్ని దొరుకుతాయి అక్కడ, సమస్తమును అతనే రాజు అవ్వచ్చు. కానీ దేవునికి విరోధంగా నేను పాపం మూట కట్టుకోనని చెప్పి అన్నాడు అని చెప్పి ఆమె చేతిలో వస్త్రమును విడిచిపెట్టి పారిపోయినట్లుగా చూస్తున్నాం. ఆనాడు అబ్రాము మరి తన స్వదేశమును విడిచిపెట్టమని దేవుడు చెప్పినట్లుగా చేసినాడు. అలాగే యోసేపు కూడా దేవునికి పాపం మూట కట్టుకుని నేనని చెప్పి పాపం కట్టుకోలేలా అని చెప్పి తన వస్త్రమును విడిచేసి వెళ్ళి ఉన్నాడు. ప్రియులారా, మనకెన్నో అవకాశాలు ఉండొచ్చు, ఎంతో ప్రైవసీ ఉండొచ్చు, ఏదైనా చేయటానికి అవకాశం ఉండొచ్చు. ఏదైనా చేసినా ఏం చేసినా ఎవరు చూడరులే, నా సంతోషానికి భంగం ఎందుకు కలిగించరులే, ఎవరు కలిగించరు, నా సంతోషాలు నా నాలో ఉన్న ఆశలు ఎందుకు నేను అణుచుకోవాలా, సమస్తమును నేను చేయవచ్చునని నీవు అనుకుంటావేమో ప్రియుడా ప్రియతి. దేవునికి సమస్తమును తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ అనుకుంటున్నారేమో నేను ఏం చేసినా నన్ను అడిగేవాళ్ళు లేరని. కానీ యోసేపు తన పై వస్త్రమును విడిచి వెళ్ళిపోయాడు. విడిచిపెట్టవలసినవి ఈ లోకంలో దేవుని నీవు వెంబడించాలంటే మొదటగా అబ్రాహాము స్వదేశమును విడిచి ఉన్నాడు. రెండవదిగా యోసేపు తన పై వస్త్రమును విడిచేసి పాపము దేవునికి నేను కట్టుకోనని, పాపమును కట్టుకోనని చెప్పి విడిచి వెళ్ళి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎంత మంచి వాక్యాలు మనకి బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉంది. బైబిల్ని ఉన్నదున్నట్లుగా మనం చదువుకుని అర్థం చేసుకుందాం. ఈ లోకంలో రక్షణ గురించి చెప్పరు, కొర్నేలు యొక్క రక్షణ గురించి చెప్పరు.